చేపలండి, కడ్డీ చేపల్ని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని నీట్గా ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని వీటిని ఇప్పుడు ఏ విధంగా కుక్ చేయాలో చూద్దామండి. కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలన్నమాట. చూసారండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి కడ్డీ చేపలు.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఈ విధంగా ప్యాన్ పెట్టుకున్నాక ముక్కలన్నీ ఈ విధంగా వేయించుకోవాలి. ఇట్లా ఈ విధంగా కొద్దిసేపు వేయించుకోవాలండి. దీనిలో ఉన్న ఇసుక మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వేయించుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఈ విధంగా కొద్దిసేపు వేయించాలి, ఆడకుండా దగ్గరుండి వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్నాం కదండి, వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేద్దాం, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇట్లా చేసుకోవాలండి, మొత్తం తీయొద్దు, ఎందుకంటే అడుగున ఇసుకుంటుందండి. అందుకనే కొన్ని కొన్నిగా ఇట్లా వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చూసారండి ఎంత ఇసుక వచ్చిందో, ఇదంతా ఇసుకేనండి. ఇగో ఇదంతా, ఇగో చూసారా, ఇది మొత్తం ఇసుకే మట్టి. అట్లా ప్లెయిన్గా వేయించుకుంటే ఈ విధంగా మట్టి ఇసుక వస్తుంది. అందుకనే వాటిని ఈ మొత్తం ఇట్లా వేరే గిన్నెలో చేయకుండా ముక్కల్ని కొన్ని కొన్ని తీసుకొని వేసుకోవాలి. చూసారండి, ఇదంతా ఇసుక మట్టి అండి, ఇది పడేసేయాలి. ఈ విధంగా వేరే గిన్నెలో తీసుకొని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టాలి. కొద్దిసేపు అండి, ఒక 5 నిమిషాలు నానితే దాంట్లో ఇంకేదన్నా కొద్దిగా ఇసుకుంటే ఇసుక వచ్చేస్తుంది అనమాట, మట్టి ఇసుక. ఈ విధంగా నానబెట్టి ఇట్లా కడుక్కోవాలండి. కడగాల వీటిని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఈ విధంగా అనుకుంటూ కడగాలన్నమాట. ఈ విధంగా చూసారా, వెనక ముందు తిప్పాల. ఇగో వీటిలో ఇసుక మట్టి ఉంటుందండి, కాబట్టి ఇగో ఈ విధంగా ఈ విధంగా అనాల. మళ్ళీ తర్వాత చేయాలి. ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చుట్టూ కడగండి. వాటరు ఎక్కువ తీసుకోండి, వాటర్ ఎక్కువ తీసుకొని ఈ విధంగా బాగా ఒక్కొక్కటిగా ఒక 2 టైమ్స్ కడగాలండి. బాగా చేసుకోవాలా. మీడియం సైజు ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు మీడియం సైజు ఒక 3 తీసుకున్నాను, ఒకటి టమాటా అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తాలింపు అండి. ఈ విధంగా 2 టైమ్స్ 2-3 టైమ్స్ అన్నమాట క్లీన్ చేసుకోవాలి.
వేసి ఫ్రెష్ వాటర్ తీసుకున్నానండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దుకుంటూ అటు ఇటు రుద్దుకుంటూ కడగాలండి. ఇసుకుంటుంది కాబట్టి వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్తోని ఒక 2-3 టైమ్స్ కడిగి శుభ్రం చేసుకోవాలి.
శుభ్రం చేసుకోవాలండి. ఎంత నీట్గా కడిగాను చూసారండి. ఒక 3 టైమ్స్ అన్నమాట కడిగి వాటర్ పడేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా రుద్ది చేసుకుంటే ఇంత ఫ్రెష్గా బాగుంటాయండి. ఇప్పుడు కుకింగ్ చూద్దామండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కినాక ఉల్లిపాయలు వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయల్ని వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ రావాలి ఉల్లిపాయ ముక్కలు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనిద్దామండి. ఇప్పుడు ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుందామండి. గోల్డ్ కలర్ వచ్చినాయండి ఉల్లిపాయలు. ఇదిగోండి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కడ్డీ చేపలు వేసుకుందామండి. వేసి మంచిగా వేగనియాలి. 2-3 సెకండ్ల వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకుందాం. ఈ విధంగా వేగనిద్దామండి. మగ్గింది కొద్దిగా మూత మగ్గనిద్దామండి. ఉడికించుకుందాం. మూత పెడదాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కారం వేసి ఈ విధంగా కలుపుకుందామండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి ఈ గ్లాసు వాటర్ పోసానండి. మీడియం గ్లాస్, పెద్ద గ్లాసే. ఈ గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ పోసి ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసి సాల్ట్ కలుపుకోవాలి.
ఇక చివరగా కొద్దిగా కొత్తిమీర మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసి సాల్ట్ కలుపుకోండి. దగ్గరకు అయ్యేంత వరకు ఇది ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూసారండి ఏ విధంగా ఉడుకుతుందో, వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. కొద్దిగా మసాలా వేసుకుందామండి, చికెన్ మసాలా. చివర కొత్తిమీర కూడా వేసుకోవాలి, కానీ కొత్తిమీర అయిపోయిందండి. మీరైతే కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర అయిపోయిందని నేను వేయట్లేదండి. ఈ విధంగా కలుపుకుందామండి. ఇంకా కొంచెం కొద్దిసేపు అయితే ఉడికిపోయినట్టే అండి, అయిపోయింది కర్రీ ఉడికిపోయిందండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే అంత దగ్గరకు వచ్చింది కదండి, చిక్కబడింది. ఇట్లా ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసేయాలండి, ఆఫ్ చేసేసేయాలి. అయిపోయిందండి, కడ్డీ చేపల కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కడ్డీ చేపల కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends. కడ్డీ చేపల కర్రీ రెడీ అండి.